మామా బాయికాడ ఓ పని ఉందట.
కొడుకు లేడా? బాయికాడ కొడుకు లేడా అన్న?
ఉన్నాడు కానీ నేను రమ్మన్నాడు, పని ఉందట పో.
సరే సరే పోతా, సరే పోతా.
వచ్చినావా నాయనా?
వచ్చినయ్యా, కోడలు చెప్పిన మాట నేను అందుకే వచ్చిన.
నేనే చెప్పిన కోడలికి రమ్మని చెప్పి మన బాయి కాడికి రా. పట్నం పోయి ఉండే అందుకే ఇక నీకు చెప్పిందా మరి?
చెప్పింది.
తినొచ్చి రావే మరి ఏమన్నా ఇంటికాడ?
తిన్నా.
సరే అయితే కానీ ఈ పొలం చూడితే కొంగలు పొంగలు వస్తాయి, అడింపందులు అలవాటు అయినాయి. తినదాకా పొద్దునాక ఎప్పుడు పడితే అప్పుడు అడింపందులు వస్తున్నాయి.
అయ్యో
నోట్లో కొంచెం వచ్చి తడిసి పెడుతున్నాయి రేపు ఎల్లుండో. అది ఆ సొప్ప గొర్రు బొర్రు పడితే గట్టి ఏమైనా.
అవునా,
నేను సాయంత్రం పాలు వింటే టైం వరకు వస్తా. అంటే గొర్రు బొర్రు చూడు, నేను వచ్చేదాకుండు పాల బోలు విండి దాకా ఆ టైం వరకు నేను ఉరుకొస్తా.
అంతే.
అంత లేట్ ఏం చేయ, పాలు వింటి టైం ఉరుకొస్తా నేను. ఇక్కడ పైలం బావి కాడ గట్టి ఏమైనా ఉంటాయా?
ఉంటా పో బిడ్డ.
ఎందుకంటే కుక్కలు బొక్కలు, ఆ కుక్కకు ఇంత గంజి పోయి అలా పెట్టినా అన్నం పెట్టి వాడు వండేది.
అదే
అవి గడ్డి అంత చూసుకుంటే అంత సొప్పు కోసాయి, ఇంత వరిగడ్డి లేగలకి ఇంత వరిగడ్డి అయ్యి గిదానికి అంత పిట్టు దాని అంతా జర నాంపెట్టు, పిట్టు నాంపిపోతా నేను.
సరే,
దానికి దానికి ఇంత దానికి ఇంత పెట్టు.
దానికి దాని కింద పెట్టాలి.
నేను వచ్చే వరకు తింటే అనుకో, రాగానే దబ్బా దబ్బా పాలు వింత పోసి ఇద్దరు మళ్ళీ సాయంత్రం ఇంటికి పోదని.
అదే
ఆయన పైలమా లేగలు ఆ ఆవులు అడింపందులు వస్తాయి, ఆ సొప్పల గొర్రె బొర్రె వస్తాయా?
సరే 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 సరే
ఎందుకంటే మళ్ళీ ఎక్కించి ఇబ్బంది అవుతుంది.
అవునా,
ఇవన్నీ జరా పైలం జరా.
సరే సరే
నేను నాలుగున్నర ఐదు గంటల వరకు తిరిగి వస్తా, జల్లే వస్తా పట్నం పోయి.
తిరిగా రాపో,
నేను ఇంటి దాకా పోయి బట్టలు వేసుకొని ఇక అట్టే బస్కి వెళ్ళిపోతా.
పో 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 పో.
జల్లే వస్తా పైలం మంచం మీద అన్నీ ఉండి కుక్కలు గిట్ట మర్చిపోయావు.
సరే సరే. కుక్క ఒక చూసుకుంటా బాధ బాధ ఉంది.
అదే అంటున్నా మరి.
పట్నం పోయిన పోడు ఎప్పుడు అసలు ఇట్లా అడుగుతా. అయ్యా
సప్పుడు చేస్తలేదు దొడ్డే ఒలుర్రు. పసల గడ్డి ఆడేసారు, పసల ఒలగరు ఒక మామ అన్నాడెవరు? ఓ మామ అన్నీ అవే
అబ్బో
అన్నీ అవే.
పని నిద్ర పట్టింది బిడ్డ, పన్యా నిద్ర పట్టింది పన్యా.
పొలం కాడికి పోతుండే నీళ్ళు పెడదామని ఇటు తొంగి చూసే వరకు నువ్వు కనబడ్డావు.
కనబడితే వచ్చామా బిడ్డ? ఇక్కడ అరిపందులు పొడి పందులు అలవాటు అయినాయి, అలవాటు అవి బుక్తున్నాయి, బొరుతున్నాయి.
కొడుతున్నాయే
బొరుతుంటే అటు ఇటు నేను చూస్తున్నా పొలానికి వస్తున్నాయేమని.
మా దాంట్లోకైతే ఇంతవరకు ఏం రాలే.
చెడొస్తున్నాయి మీద చేత ఉన్నాయి, అయినా వడ్లే అయినా వడ్లు మొత్తం పాడు చేస్తున్నాయి, తొక్కి తొమ్మరలాడుతున్నాయి.
నిన్న లేదు బాగానే ఉన్నావేమి ఇవాళ బైక్ నిన్న మొన్న ఉండకపోయేది కానీ
లేకపోతే మా కొడుకు పట్నం పోయిండు లేడు, లేడు పట్నం పోయిండు.
లేడా?
ఇక బైక్ అయి వచ్చి చూస్తున్నా బిడ్డ.
సరే సరే మామ.
ఆవు బాగుంది. ఎడ కొనుక్కొచ్చినవే?
ఇగో ఈ దైదాపురం కాడ కొనుక్కొచ్చిన బిడ్డ మనం పోయి దైదాపురం.
కొనుక్కొచ్చినావు. మరి అమ్ముతావా? అమ్మేదేనా?
ఇక అమ్మేదంటే పోరడు ఊరికి పోయిండు, పోరడు లేడు. వచ్చినాక అని నువ్వు ఆవునైతే చూసుకో, చూసుకున్నాక నువ్వు రా పక్కన తీసుకొని పొద్దుగాల పట్టిస్తా ఏమన్నా కానీ.
ఏ ఇయ్యరా, అదే ఏమవుతుంది? బోరడు వచ్చిన పోరు ఇప్పుడే చెప్పరా, అదే మళ్ళీ పోయి మళ్ళీ ఏమొస్తా ఈ అమ్మేది ఉంటే.
కాదు బిడ్డ, నేను పోరడు లేడు, మా కొడుకు లేడు, ఆయన ఉంటే ఎట్లా అని చెప్పేది. పోరడు లేదు చెప్తే ఏమవు గట్లా
ఏమైనా కమిషన్ ఇస్తే కళ్ళు తప్పుతా కానీ చెప్పే ఏమైనా ఇచ్చి ఇచ్చేది ఉంటే రోజు ఇప్పుడు తాపిస్తా, పొద్దుడికి తాపిస్తా తీయే.
కళ్ళు తాపిస్తావా ఇప్పుడు మరి? మరి కమిషన్ ఇస్తావా?
ఇస్తా మామ, ఇస్తానే. ఎంత ఇవ్వాలి మరి?
ఎంతో ఇక పోరాదు.
అరవై వేలు అంటే కానీ నేను ముప్పై వేలు అడుగుతున్నా.
అరవై వేలు అన్నా అరవై వేలు ఇపో బిడ్డ.
ముప్పై వేలు ఇస్తాంటిగా మామయ్య.
ముప్పై వేలకు వస్తాను, కోడి రాదు రాదు, యాభై వేలు ఇపో.
లాస్ట్కి నలభై వేలు ఇస్తా పయ్యా.
మరి సరే ఇక సరే కొట్టుకోపో,
పొద్దుడికి పొద్దుడికి ఇస్తా మరి పైన పొద్దుడికి ఇస్తా.
కొట్టుకోపో,
సరే సరే.
ఇటుపో కొట్టుకోపో.
ఏమున్నా నీ కొడుకు నచ్చ చెప్పుకోవాలి.
చెప్పుకోవాలి మరి ఏం చేద్దాం?
మళ్ళీ వచ్చి మళ్ళీ నా మరవడ నేను నేను వేస్తా, ఏరియా అంగడికి వేస్తా మరి అమ్మినాక రాదా?
నేను అంటున్నా ఏయి ఏయి కానీ నేను మాట్లాడతాపో అట్లా మాట్లాడతాపో.
నా పట్టింది రాయే.
వస్తున్నా వస్తున్నా పడకావు పోయి మనం పడుకో పడుకోపో పడుకో బిడ్డ.
పోయొస్తానే మామా, పోయొస్తా. పొద్దుడికి వస్తా పయ్యలు తీసుకొని.
రాపో.
కానీ ఆవైతే మంచిది దొరికిందిరా నీకు. దగ్గర ఇంత దగ్గర మళ్ళీ పోయి.
గడ్డి వేసిన ఏదో ఒకటి ఇల్లే పడ్డది ఆవు. అదొకటి ఉంది, ఇదొకటి. ఏం చేస్తున్నావు? ఉన్నావే నాయనా, ఉన్నావే? ఏం చేస్తున్నావు?
ఉన్నా ఉన్నా పడుకురా. అబ్బో
వేసినావా గడ్డి మంచిగా అన్ని?
ఏయిగా
వస్తుంది ఆమె కొడుతుంది మరి. పాలు పిండుకోవచ్చా? పాలు వింతా కూర్చో పోదాన్ని పిండాక.
సరే సరే తిరగరా పో.
అంత దానం పెట్టినావా? ఏం పెట్టిందో దానం. ఆమె ఉడుతున్నాయి. ఇంకో ఆవు లేదు పోయింది, ఒకటి ఒకటి రెండే ఉన్నాయి. ఆవే తెంపుకుందా? కొబ్బరి కూడా లేదు. ఇటు పోతావు ముసలి. ఇది అంతకని చెప్పా నేను, అంత బదలాడి బదలాడి చెప్పినా. ఏం చేస్తున్నా? వేసిన ఆవే ఇప్పుడు ఆవేనా?
ఇంకో ఆవు ఇంకో ఆవు లేదు కానీ
ఎక్కడ పోవచ్చు మరి? పడుకున్నా సరే కన్ను అనుకుని నేను అనుకున్నా బిడ్డ. పడుకోకుండా మరి ఎక్కడ పోయినా మనకు నేను పడుకున్నా.
నీకు అంతగాని చెప్పొద్దు కానీ లేగలు లేగలు అన్నీ ఉన్నాయి.
నువ్వు చెప్పినా కానీ మరి తెలియదు తెలియదు బిడ్డ.
ఎటు పోతే మరి రావాలి?
నేను పడుకున్నా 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 మరి ఆవు లేదు, ఇదే పడుతుంది.
మీ అమ్మ తెలుగు సన్నగా ఉండే కదా, ఎటు పోతే ఏ చేయలేదా?
అవి అట్లా అవి అయితే పడుతుంది.
ఓ అమ్మా అంటే ఆవు పడదు, ఆవు ఆవు ఎటు పోవచ్చు మరి?
ఎక్కడ పోయింది తెలియదు బిడ్డ.
మీ అమ్మ నువ్వు ఏం చేసినావు? నీకు అంతగాని చెప్తున్నా నువ్వు కాదు, నీకు ఎందుకు ఎందుకు ఏం చెప్పినా పోయేటప్పుడు
నేను నేను పడుకున్నా కన్ను అనుకుంది బిడ్డ. నువ్వు చెప్పినావు, నువ్వు చెప్పినా కానీ అయ్యో జర కన్ను అనుకుంది బిడ్డ.
ఏ కన్నా అడుగున్నా నీ అమ్మ నీకు అంతగాని చెప్పిపోయినా
నువ్వు చెప్పినావు అయ్యో నాగా కన్ను అనుకుంది పన్నా
మరి ఇప్పుడు ఎట్లా మరి ఇప్పుడు?
కదా.
ఇక ఆవు పోతే అప్పుడు నీ సంగతి చెప్తా.
అయ్యో ఆవుతో వచ్చిందిగా బిడ్డ.
చూస్తా ఇక ఉండేదే పాలు వింత పోతున్నావు. అయిపోయిందా కళ్ళు?
అయిపోయింది.
ఆవు పాడతలేదు, గంట సేపు జలాల పట్టి యాస్ట్ వస్తుంది. అంతా తిరిగి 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 మొత్తం కాళ్ళు గుంజిపోతున్నాయి.
వెళ్ళాక సిజర్ కొట్టుకుపోతున్నానే.
అరే గాలి కొట్టుకుపోతాడు మన ఆవుని,
ఏమో నాకెవరికి కొట్టుకుపోతున్నా మరి.
గాలి కొట్టుకుపోతాడు ఆవుని.
మీ అయ్య అమ్మినట్టు నాకు కలిపాలు ఇచ్చాడు, కలిపాలు కూడా ఇచ్చినట్టు, కలిపాలు కూడా ఇచ్చిండు.
ఇప్పుడా కలపాలు ఇచ్చిండా?
ఇప్పుడే ఇచ్చిండు జైలు పెట్టుకున్న పైసలు. కలిపాలు కూడా ఇచ్చిండు.
అవును అమ్ముకోవద్దు మనకి కలపాలు ఇచ్చినోటి.
ఏమో మనకేమెరకన్నా మాకు తెలియదు ఇక, తెలియదు.
పని ఉంటే పట్నం పోయింటి పిలుచుకొచ్చి జర బావి చూసుకొని ఆవులు చూడే ఇటాడితే గడ్డిపోటు పిట్టిపోటు దానం పెట్టు, నేను భుజొస్తా నాలుగు గంటల పాలకంత అని చెప్పిన. వచ్చే వరకు ఆవును అమ్మక తెగింది. ఇక అమ్మక తెగి నీ కలపాలు కట్టింది. ఇక నేను అడిగితే నాకు తెలియదు, జర కర్ణ అంటుకుంది అడవరినా అని అంటుండు.
ఏ కన్నది కట్టుకుందే ఆడ కొట్టుకుపోతున్నాడు. ఏమైనా తమ్ముడు అంటే సిరిసేలు అంటే ఏ ఆయన అమ్మినా నేను కొన్నానా అంటున్నాడు. కొన్నాను పో అన్నాడు. కానీ
ఎటు చేయాలి ముసలంతో ఇప్పుడు నేను?
ఇక నేను
ఆయిల్ తెచ్చుకునే
అమ్మినాగానే నేను ముసలి పోయి నా కలిపాలు ఇచ్చేవాడు. ఇంకా నేను పోయి నా కలిపాలు నీ బిరగా పెట్టిన, నా పైసలు నాకు ఇచ్చిండు, మా ఇచ్చిండు
నీ కలపాలు నాకు ఇచ్చిండు. ఇక అమ్మిండేమో పైన వచ్చినేమో ఇచ్చిండు అటు.
ఇచ్చిండు.
ఏం చేయాలి ముసలంతో ఇప్పుడు? ఏం కావాలి పెట్టాలి ఇక? ఉండేందుకు బాధ కట్టేందుకు లేకెందుకు? అడిగితే ఫస్ట్ నేను మా అమ్మలే అమ్మ నాకు తెలియదు తెలియదు నాకు కన్ను అంటుకున్నాను కథ చెప్పిండు. ఇక అడిగితే ముసలి సంగతి ఎందుకు కట్టిన అడిగితే కట్టి ఇరిగిందా కొట్టినా కొడితే ఏమన్నా కానీ ఇక మరి ఏంది ఇది?
ఏ కొడితే ఏమొస్తుందన్నా, కొట్ట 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 ఈ కొట్ట కొట్ట ముసలోడు ఇద్దరు ఈ కొట్ట కొట్ట ముసలోడు కూడా ఏమంటాడు ఇక పైసలు లేకనే అమ్మినట్టుండు దొంగ.
ఇవాళ ఇదే అమ్మిండిగా ఇంకోటి అమ్ముతాటుండు. చెప్పాలని చెప్పాలా వద్దా మరి? నాకు ఆమె తెలియదు ఎటు పోయిందో చూసుకోపో అంటుండు.
చెప్పాలా చూడండి, చెప్పాలి, చెప్తేనే మంచిడు.
నేను ఆ బావులు గీవులు అంతా తిరిగి తిరిగి నాకు
ఏ నాకేమెరకని తాడు ఎక్కినా తాడు మీదకి వెళ్ళి వాడు కొట్టుకుపోతుండు. కొట్టుకుపోతుంటే కొట్టుకుపోతున్నా రాని అన్న, ఏ నాకు అమ్మిండు అన్న అని అన్న.
మరి ముసలోని అడిగినా అడుగుతుంది లాభం లేదు. ఇక నాకు మెంటల్ ఖరాబ్ అవుతుంది ఈ ముసలోని చేయబట్టికే.
పో నేను పోతున్నా పో.
ఆవు అమ్ముకున్నాడు మంచిగా కొట్టమలా పన్నాడు. ఆవు అమ్మినామంటే
అంటే బిడ్డ మరి నా పైసలు కూడా ఉన్నాయి కదా.
ఏమిటికి ఏ ఏ పైసలు నీ పైసలు చెప్పు. అంటే ఆవు అసలు అమ్ముకోవడం ఇదేనా నీకు కావాలి కాయమని చెప్పినందుకు నువ్వు అమ్ముకుంటావా?
అమ్ముకురా అమ్ముకురా నా పైసలు కూడా ఉన్నాయి కదా.
ఎందుకని ఏ పైసలు నీ పైసలు మరి అంటే నువ్వు సంపాదించింది మరి అది కూడా అమ్ముకోపోయినావు మరి.
మరి అది కూడా అమ్ముకున్నా, నా పైసలు కూడా అమ్మినా
మరి ఎందుకు అన్నావు, ఏమిటికి అన్నట్టు మరి? అంటే అందుకే అమ్మినావా? ఎవరికి అమ్మినావు?
సిరిసిల్లకు వేరే ఒకటి సిరిసిల్లకు అమ్మినా కాదు బిడ్డ, అది అమ్మినా మరి నా పైసలు లేవా?
అందుకే నాకు తెలిసింది. నడు పోయాంబా నువ్వు. పైనుంటే
ఉన్నాయి. అమ్మినా సిరిసిల్లకు అమ్మినా.
ఏడ తింటున్నావు, ఏడవంతున్నావు
అరే రోజు వెళ్ళే కదా అమ్మినా చెప్తూనే ఒకటి, నా పైసలు లేవా?
ఇంకే
వాయ్యో నేను ఇప్పుడే గిట్టలే, రేపు గంజి పోయిలేదు నమ్మకం.
ఇంకా నువ్వు గిట్ట ఉన్నది అమ్ముకోపోయినా గంజా.
అమ్మినా
నువ్వు బాయిగా కావాలి కాయమంటే నువ్వు ఉన్నదావు అమ్ముకున్నావు, ఇక ఇది అమ్ముకుంటావు, రేపు దాన్ని అమ్ముకుంటావు, ఎల్లుండి దాన్ని కూడా అమ్ముకుంటావు, మొత్తం అమ్ముకుంటా అది మరి ఊరికే. నువ్వు మనిషి అయితేగా నాడు పైన చేసినావు, పైన వెళ్ళాడు. నీ మా జర్ర నమ్మితే నిన్ను మొత్తం గడ్డ కలుపుతున్నావు మొత్తం మంచివి. చూడు మన పాపానికి నువ్వు మొత్తం ఆవు నాశనం చేసినావే. నేను అంత తీరా ఆడుతున్నా ఇటు పోయి చేయాల వాడు ఉని ఎక్కుందాం అనుకోని నాకు ఇప్పుడు వెంకటరావు తాడు మీద ఉండి అన్నకి సంగతులు చెప్తే నీకు తెలిసింది. ఏమైనా జనం తెలియపురా నాడు ఏమైనా ఆవు కొన్నామంటే నువ్వు ఆవు ఆవు కొన్నామంటవా?
ఏమంటే నాకేమైనా పుణ్యానికి ఇచ్చినా?
ఏమో ఆవు అడిగితేమో నాకు తెలియదు అని చెప్పి నువ్వు మళ్ళీ తీర నాకు బయట వాళ్ళు చెప్తే ఎరికైంది.
ఒరే నీకు పుణ్యానికి ఇచ్చినా నాకు ఆవుని? ఏ ఆవు అమ్ముతా అమ్ముతా అంటే నేను కొన్నా.
ఏమో మరి నువ్వు నువ్వు అయ్యా నువ్వు ఎట్లా పొందుతావు? నేను లేనప్పుడు మంచిని చూసి కట్టే అమ్ముతా చెప్పు.
నేను అన్న వచ్చినాకనే ధర చేద్దాం అంతే అంటే అంతే ఉన్నాడు ఇప్పుడే కొను అని అంటుండు.
ఆవు నేను అమ్ముతా అని చెప్పినా పోనీ ఆయనతో కూడా అనలేగా.
అంత అంటే అమ్ముతా నేనే అట్లా వస్తుంటే అమ్ముతావో కావుని ఆవుని అమ్ముతావో నిన్న మనం వంకొచ్చిన మాట అంటే ఒకటి అమ్ముతా చూడు అన్నాడు.
అవునా అమ్ముతా చూడని చెప్పిన ఆవు ఎట్టు ఎట్లా చూడు ఎడ్డి పిల్లల లెక్క మళ్ళీ మన ఏం తింటాడు మన అమ్మాయికి లెక్కనే ఎవడో సొమ్మంతా వాడు తిన్నట్టు దాన్ని అమ్మ చూపిన ఆవుని. నాకు అయింది అయిపోయింది ఇప్పుడు ఆవే చెప్పు నాకు దొడ్డి లేదుగా.
ఒరే నిన్ననే దైద నిన్ననే కొనవాడు కాడ మంగళవారం నిన్ననే ఆ ఇచ్చే పట్టుకొని అప్పుడే పోతి అప్పుడే అమ్మితి అప్పుడే ఇంకా ఆవు నేను ఉన్నా కానీ పట్టిద్దు మరి ఉన్నప్పుడన్నా ఫోన్ చేస్తే ఉంచుదురా.
ఇంకో వేరే అమ్మేసిన అప్పుడే నాకెవరికి నేను తిరిగి తిరిగి ఇంటికి వచ్చినాక నాకు తెలిసి ఇప్పుడు తెలిసింది. అది ఇంకా తాడు నుండి నేను చూసినా అని చెప్తే అందుకే నేను అడుగుదామని చెప్పి కొనుక్కొచ్చిన.
పైసలు కూడా మెల్లగిద్దు పో అన్నాడు.
అవునా
బాగా మాట్లాడుతావు, నా పైసలు లేవా?
ఏడున్నాయి పైసలు నీ పైసలు?
నా కొడవాడికి పోయి ధైర్యపురం పోయావురా, నా పైసలు నీ పైసలు నీ ఒక్కందా?
అంటే అందుకే అమ్మినావా?
తండ్రి కొడుకుల పంచాయతీ నాకేందే నీ అమ్మ పంచాయతీ ఉంటే ఏదైనా మాట్లాడుకోరి అటు ఉంటే కానీ నువ్వు ఎందుకు అమ్ముతానవే నాకు అమ్మి పరిశాన్ పెడతావు మీ కొడుకుతో తిప్పిస్తావు.
నా పైసలు అమ్మినా
అద్దా మీ నాకలు ఒక మాట చెప్తే అయిపోగా. నువ్వు ముసలోని చూసి ఎనభై వేలు ఆవు నువ్వు ముప్పై వేలు కొన్నట్టు ఏం చెప్పాలి చెప్పు నేను?
నేను ఒక మాట చెప్ నాకు చేస్తాను నేను ఫోన్ చేస్తాను ఏం చేసేది రేపు
యాభై యాభై వేలు యాభై వేలు
ఆయనకమ్మినా ఆవు
ఆయన ఇంకా యాభై వేలు నేనా ఇంకా పైసలు లేకపోయా ఏం లేకపోయా చేతిలో కనుగోలు తాగేందుకు మరి అమ్మిన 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 చెప్పాలి.
ఇంకా నా ఆవు నమ్మినా ఇప్పుడు ఇప్పుడు నా పెడతాం మరి ఇప్పుడు నాకు
నేను నా చేతుల దగ్గర ఉన్నా, నా చేతులు ఉన్నా, నా దుడ్డు మీద ఉన్నా పట్టిద్దు. మరి ఏటో ఏ రోజు దిక్కు పోయినాక నేనేం చేద్దు?
మరి ఇప్పుడు వేరేది అమ్ముకున్నట. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు?
మరి అడుగు, ఆడు కూడా పైసలు ఇవ్వలే, ఏరియా దిక్కు అడుగుతా. మరి అడిగినాక చెప్.
ఇక పైసలు ఇవ్వాలి.
పట్నం దాకా పోయేస్తా అని చెప్పి జర ఇంటికాడ నుండి తీసుకొచ్చి పుసుకున్న బావి కాడ పెట్టినా. పెట్టిన పాపానికి ఆవును అమ్ముక తెంగింది. ఇవాళ ఆవును అమ్ముక తెంగి రేపు బావి కాడ పెడితే పొలం అమ్ముతాడు.
మీరు మీరు ఏదైనా ఉంటే మాట్లాడుకోరు, ఏమన్నా బదనాం చేయకూరి.
ఇప్పుడు ఏంది మరి ఇప్పుడు ఎట్లా పరిస్థితి ఎట్లా మరి ఇప్పుడు లేక దొడ్డారు ఒకటి
ఇక నలుగురు చెప్పినా నిందాం
నలుగురు వాళ్ళు చెప్పాలి. అమ్ముకుంది నువ్వు, పాయలు తెంగింది నువ్వు, ఇంకా నలుగురు చెప్పాలి మనకు?
చెప్తారు. ఎందుకు చెప్పారు? నలుగురు కూర్చి మాట్లాడాలి.
ఏం మాడుతావు?
మాట్లాడకపోతే అది నాకు గది లేదు అమ్మయ్య, నాకు కలువడికి లేవు అమ్మయ్య.
ఏం లేదు, అలవాటు లేకుండా అమ్ముతా అమ్ముతావా?
ఇప్పుడు ఏమన్నావు, ఈ కలువడికి ఇచ్చలే దానికి ఇచ్చలే అని నన్ను మోసం చేసి నువ్వు వాగుకొని ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు?
మరి ఏం కావాలి ఇప్పుడు? మరి ఎందుకు పట్టించినావు?
అప్పుడు ఏం బదిలయ్యావు, ఇప్పుడు తిరిగి మాట్లాడుతున్నావు.
ఇప్పుడు ఏం చేయాలి మళ్ళీ? నీ ఆవు నీకు కావన్నా?
ఆవు మట్టి దండగా తీసుకో.
నీది నీది నీకు నీది నీకు కావన్నా?
నాయకు నాకు మట్టి
ఆవు లేదు ఏం లేదు, పుణ్యానికి ఇచ్చిన నువ్వు
నువ్వు పుణ్యానికి నన్ను మోసం చేసావు.
ఏం మోసం చేసినా?
మోసం చేసి ఎటో వచ్చే వరకు రెండు మాట మూడు మాట వచ్చినాయి, జారిపోయింది, ఇచ్చినా
కళ్ళు కళ్ళు కట్టి గంతలు కట్టినా
పట్టుకపోరా.
ఏం పో ఏ నిన్ను ఏం మోసం చేసిండే?
కళ్ళు కట్టినా?
కళ్ళు తెచ్చాడు కళ్ళు తెచ్చాడు
ఏ బుట్ట పోరనువా? గింతున్నావా గింతున్నావా గింతున్నావా?
కళ్ళు పడి వాళ్ళు కడుగంటే ఇక దూకితే నేను పుట్టుకున్నా.
కళ్ళు తాగితే నువ్వు ఆవును అమ్ముతావు. నువ్వు అసలు మనిషివేనా?
అయ్యో
ఏమింటికేను శరం ఉందా నీకేమన్నా? నువ్వు మనిషివా కాదే?
ఏం మొత్తం నాకు ఏమో చేశాడు.
అవును అమ్ముతావు ఆయన? ఏం చేసిండు బుడ్డ పోరు మా మధ్య కలిపిండా?
ఏం చేసినావు? ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నా?
ఏం అందులో మాట్లాడితే నేను మాట్లాడి నేను గంజిపో తాడాయా?
ఏం మాట్లాడమా? నువ్వు చేసే నువ్వు చేసే పని మంచిగున్నది.
అమ్మో నా పైసలు లేవు.
ఇక్కడ నీ భయలు
ఇద్దరం ఇద్దరం కొన్నాం కొన్ని.
కొంతే అమ్ముకు తింటావా?
అమ్మయ్యా ఏ రే నువ్వు మాట్లాడుతున్నావు కానీ రే నువ్వు దగ్గాయి దగ్గాయి.
తెల్లారి వరకు ఆవు రావాలి. నువ్వు తండ్రి దగ్గర తిరిగాని ఈ పక్కున వలుతుంది. ఏడిపోవాలి ఏడిపోతావు? ఈ బలుతుంది. నువ్వు ఆవేరు పొద్దున వరకు రాకుంటే తెల్లారి వరకు ఆవే రాకపోని ఈ పక్కన వలగపోతాడు. ఎంత చెప్పి చెప్పి నాకు తమ్మి, ఎందుకో లేక దుడ్డు దొరుకుతాం. ఎట్లా ఏం చేయరా నీ పైన ఇస్తా కానీ జర ఆవు వస్తాడు ఉపాయం చేస్తాం. జర
రేపు ఫోన్ చేసినాక చెప్తా,
జర చేయి జర చేసి చేసి చెప్తాను జర ఆవు చూడుతామి.
ఫోన్ ఫోన్ చేసినాక చెప్తా.
జర చేసి మాట్లాడు మాట్లాడు జర మాట్లాడు.